Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ 4. ఇక కథలోకి వెళ్దాం. ఎవరినీ తక్కువ చేయకు, చివరికి నువ్వే తగ్గాల్సి వస్తుంది, చూసావుగా ప్రాక్టికల్గా అని ఆహాకారం చేశాను. నా వైపు చంపేసేలా చూసి కారు ఎక్కి వెంటనే రయ్యమనిపించింది. అప్పటి వరకు జరిగిందంతా నోరు తెరుచుకుని చూసింది లహరి. ఒసేయ్, మైండ్ పోయిందా? గుడ్లు గోబులా కళ్ళేసుకుని చూస్తున్నా? పదా, మూవీకి టైం అవుతుంది, మెకానిక్ దగ్గరికి వెళ్ళి నా బుజ్జికొండని రిపేర్ చేయించాలి అన్నాను నేను. అవసరమా నీకు? అసలే డబ్బులున్నోళ్ళు, వాళ్ళు తేడా వస్తే దేనికైనా వెనకాడరు అంది లహరి. మనమేం తప్పు చేయనంత వరకు భయపడిన అవసరం లేదు అన్నాను. సరే పదా అని నా బుజ్జికొండని తోసుకొని మెకానిక్ దగ్గరికి వెళ్ళాం. మూవీ గోవిందైపోయింది. గంట పట్టింది రిపేర్కి. ఇక పొట్టలో ఆకలి కేకలు మొదలై ఇద్దరు మాల్కి వెళ్ళి ఫుడ్ కోర్ట్కి చెక్కేశాం. నిదానంగా మేసి తీరిగ్గా షాపింగ్ చేసి సాయంత్రం ఇంటికొచ్చాం. మా మూవీ ప్లాన్ మిస్ అయిపోయింది. లహరి వెళ్ళిపోయింది. ఇంటికి వచ్చి బెడ్ మీద అడ్డం పడ్డాను. ఊరంతా తిరిగి వచ్చి స్నానమైనా చేయకుండా బెడ్ మీద అడ్డంగా దొర్లుతున్నావు అని మా మమ్మీ సుప్రభాతం మొదలుపెట్టింది. అవన్నీ మనం పట్టించుకుంటేనే కదా మన పని మనదే. అమ్మ వచ్చి వీపు వాచిపోయేలా ఒక్కటిచ్చింది. ఏంటమ్మా అని ఉక్రోషంగా అన్నాను. చర్రున నొప్పి లేచింది మరి నాకు. పో పోవే, స్నానం చేసిరా. మూతి తిప్పుకొని ఒక లుక్ ఇచ్చాను అమ్మకి. ఉరిమి చూసింది నా వంక. ఇక అంతే, బుద్ధిగా స్నానం చేసి ఫోన్ చేతులకు పట్టుకుని స్విచ్ ఆన్ చేశాను. అప్పటి వరకు నా ఫోన్ ఆఫ్లోనే ఉంది. మరి ఏ డిస్టర్బ్ లేకుండా ఎంజాయ్ చేద్దామనుకుంటే ఆ టిక్కు టిక్కు పాప చెడగొట్టింది గుర్తొచ్చింది నాకు. నాలుగు తిట్టి నవ్వుకున్నాను. పిచ్చి పిచ్చిగా నవ్వొచ్చేసింది. తర్వాత తన్ని తలుచుకుంటే పాపం అనిపించింది. చివరికి రాక్షస్ అనే వ్యక్తి నుంచి 50 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఎవరో అనుకునేరు ఇతను మా ఆటిట్యూడ్గా బాపైనటువంటి రౌద్ర అలియాస్ రాక్షస్. రాక్షస్ అని రాక్షసంగా నవ్వాలి అనుకున్నాను. అబ్బే రాలేదు. 50 మిస్డ్ కాల్స్ అంటే మన రేంజే వేరు కదా అన్న ఉద్దేశం నాది. ముందు రోజు రాత్రి నాతో మాట్లాడిన అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి అంటే కాల్ చేయాలి, లేకపోతే ఫోజ్ కొట్టేదాన్ని. అతను చేసే వరకు కాల్ చేసేదాన్ని కాదు. ఇప్పుడు క్యూరియాసిటీతో చేయక తప్పట్లేదు. నా మనసు నీ బొందే, అది క్యూరియాసిటీ కాదు జలస్ అంటోంది. ఎహే కాదు, అది క్యూరియాసిటీనే. నన్ను ఫోన్లో తిట్టింది, నేనంటే ఎవరో చూపించాలి, అందుకే తనెవరో తెలుసుకోవాలని నేను వాదించా. చివరికి రౌద్రకి కాల్ చేశాను, లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ చేశాను, లిఫ్ట్ చేశాడు ఈసారి. రౌద్రా కమ్, ఎవరిదో అమ్మాయి గొంతు. 5 minutes ఎవరితోనో అంటున్నాడు. విసుగ్గా ఉంది అతని గొంతు. నేను నైట్ మాట్లాడింది ఆ అమ్మాయి అనుకుంటా. లహరికి చెప్పడం మర్చిపోయాను.
హైనస్. అంతలోనే మృదువుగా మారింది తన గొంతు. నా కోసం. వావ్, అంత చిరాకు నుంచి అంత స్వీట్గా ఎలా మారిందో బహుశా నా కోసమేనేమో. సార్ కాల్ చేశారు. ఇంకోసారి అతి వినయం ప్రదర్శించాను నేను. అతను నవ్వి, నా దగ్గర నీ వేషాలు చూపించకు, బయట ఎక్కడైనా రోడ్డు మీద చూపించుకో అన్నాడు. ఇంకేముంది, నేను షాక్ అయిపోయా. తనకి ఎలా తెలిసిందబ్బా, తెగ చించేసింది. అర్థమవక సార్ ఏమంటున్నారు మీరు అన్నాను. అవన్నీ తర్వాత, రేపు సండే కదా. అయితే అన్నాను భయంగా. ఎక్కడ కలవాలి అంటాడేమోనని. అసలే అతని టార్చర్ తట్టుకోలేను నేను. ఆటిట్యూడ్గా బాప్ కాదు, టార్చర్గా బాప్ అనాలి ఇతన్ని. ఏముంది, ఏం లేదు, ఫ్రీగా ఉంటే ఇంకా ఏదో చెప్పేలోపు, సార్ ప్లీజ్ నాకేం చెప్పొద్దు, రేపు నాకు ఇష్టమైన పని ఒకటి ఉంది, అది చెయ్యాలి అన్నాను లొడాలొడా. ఇష్టమైన పని ఏంటంటే నిద్ర. ఎస్, నాకు నిద్రపోవడం ఎంతో ఇష్టం మరి. రౌద్రా మళ్ళీ వినిపించింది ఆ అమ్మాయి గొంతు ఈసారి. నాకు పిచ్చ ఇరిటేటింగ్గా అనిపించింది. ఎవరబ్బా ఇవా తెగ పిలుస్తుంది అయ్యగారిని అనుకుని ఏం చెబుతాడా అని చూస్తున్నా. నా కాల్ కానీ కట్ చేస్తే నేను కట్టిఫ్ చెప్పేద్దామన్న ఉద్దేశంతో. లిల్లీ ఉంటాను అన్నాడు తను. జరిగిపోయింది, అంతా జరిగిపోయింది. ఆమె ఎవరి కోసమో నా కాల్ కట్ చేస్తానంటాడా? చెప్తా చెప్తా అతని పని అనుకుని, సార్ రేపు ఫ్రీనే, నాకు ఇష్టమైన పని క్యాన్సిల్ చేశాను అన్నాను. నా కోసమే అన్నాడు ఆశ్చర్యం అతని గొంతులో. అవును సార్ అన్నాను నేను మళ్ళీ వినయంగా. సరే రేపు ఈవినింగ్ మన ఇంటికి రాగలవా అని అడిగాడు. మన ఇల్లా అనుకుని, మీరు అడగడం నేను రాకపోవడమా, నెవర్ అని అందాము అనుకుని ఆగిపోయాను. ఇప్పుడు ఇలా వాగేశాననుకో, రేపు ఎప్పుడైనా ఎక్కడికైనా రమ్మంటే నా గతేం కాను, నా గతి అధోగతి చేస్తాడు. అందుకే నోటిని అదుపులో పెట్టుకుని అలాగే సార్ అన్నాను. ఇల్లు గుర్తుందా, కార్ పంపించినా అని అడిగాడు. నేను వస్తాను అంటాడేమో అని ఎదురుచూసి ఆశపడ్డాను. నా ఆశ అడియాస అయింది. నాకు అర్థమైంది ఆమె ఎవరి కోసం నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాడని. అవసరం లేదు, నేను వస్తాను, బై. కాల్ కట్ చేశాను. నాకు కోపం చిరాకు రెండు ఒకేసారి వచ్చాయి మరి. నా ముఖం మీదనే కాకుండా నా మనసులో కూడా అవి తిష్ట వేశాయి. తర్వాత రోజు ఎప్పుడెప్పుడా అని తెగ ఎదురు చూశాను నేను. నిద్రపోయింది కూడా లేదు సరిగ్గా. సాయంత్రం కాగానే నాకున్న డ్రెస్లో బెస్ట్ డ్రెస్ తీసుకొని నా ఫేవరెట్ స్కై కలర్ డ్రెస్తో కాస్త మెరుగులు దిద్దుకొని స్కూటీ రయ్యమనిపించాను. నా రాక్షస్, అదే అదే నా టార్చర్ కా బాప్ రౌద్ర ఇంటికి బయలుదేరాను.
కొందరేంటి ఈ కథ ఇలా ఉంది, నెరేషన్ ఎలా ఉంది, పేర్లు అలా ఉన్నాయని అడుగుతున్నారండి. అదే కదా మన కథకి మిగిలిన కథలకి తేడా. ఈ నరేషన్ చాలా బాగుంటుందండి. దీన్ని ఫస్ట్ పర్సన్ నరేషన్ అంటారు. ఒకసారి స్టోరీ చూడండి, మీకు ఇంకా నచ్చుతుంది. క్యూట్ క్యూట్గా ఉంటుంది ముందుకెళ్ళే కొద్దీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నా స్కూటీ చూడగానే వాచ్మెన్ గేట్ తీశాడు. బ్రతికిపోయాడు వాచ్మెన్ అంకుల్, లేకపోతే నా నోటి ప్రవాహానికి కొట్టుకుపోయేవాడేమో. స్కూటీ పార్క్ చేసి లోపలికి వెళ్ళాను. భారీ డోర్ తీసే ఉంది. రౌద్ర నన్ను తీసుకుని వచ్చిన క్షణం గుర్తుకొచ్చింది. అప్పుడు చిరాగ్గా ఉంది, కానీ ఇప్పుడు తలుచుకుంటే ఏదో ఫీలింగ్ నన్ను చుట్టేస్తోంది. విశాలమైన హాల్లో ఒక్క పురుగు, I mean ఒక్క మనిషి కూడా లేడు. ఇంత పెద్ద ఇల్లు ఎందుకు కట్టించుకుంటారో ఏమో, క్రికెట్ గ్రౌండ్లా ఉంది. వస్తువులు కింద మాత్రం కొదవలేదు, మనుషులకు మాత్రం కొదవే. సార్ సార్ చిన్నగా పిలిచాను. ముత్యం వచ్చింది వంటగదిలో నుంచి బయటికి. హాయ్ ముత్యం, ఎలా ఉన్నావు? ముత్యాన్ని హగ్ చేసుకున్నాను. ముత్యం కళ్ళని బాతుగుడ్లంత చేసుకుని చూసింది నా వైపు. ముత్యం అని భుజాన్ని కదిపాను. ఆ అమ్మగారు అంది. ఏంటలా బిగుసుకుపోయావు అని అడిగాను. మీరు నన్ను కౌగిలించుకున్నారమ్మా అని ముత్యం సిగ్గుపడింది. నీ సిగ్గు చిమడా అనుకుని సరే ఎక్కడా అని అడిగాను. స్పందనమ్మ, స్ఫూర్తమ్మ ఉన్నారమ్మా, వాళ్ళతో ఉన్నారు బాబు అని చెప్పింది. ఎవరబ్బా ఈ రెండు క్యాండిడేట్స్? బంధువులై ఉంటారు. వీళ్ళలో ఖచ్చితంగా ఒక అమ్మాయితో ఫోన్ మాట్లాడి ఉంటాను అనుకున్నాను. పిలవమంటారా బాబుగారిని అని అడిగింది ముత్యం. నేను వెళ్తానులే ముత్యం, సార్ రూమ్ నాకు తెలుసు అన్నాను. అయ్యో అక్కడ లేరమ్మా, పెరట్లో ఉన్నారు, ఆట ఆడుతున్నారు అని అంది ముత్యం. పెరట్లోనా ఆట? అయోమయంగా తలగొక్కున్నాను. ఎటువైపు పెరడు అని అడిగాను. ముత్యం చెప్పింది. గార్డెన్ అని నాకు అర్థమైంది. వెనుక వైపు అంది. దారి చూపించింది. వెళ్ళాను అటువైపు. ఇద్దరు అమ్మాయిలున్నారు. వాళ్ళతో షటిల్ ఆడుతున్నారు అయ్యగారు. ఒక గేమ్ అయ్యే వరకు నిలబడి చూశాను. ఎంతైనా మా రాక్షస్ అన్నిట్లో తోపే. నా వైపు చూసి రా అన్నట్టు సైగ చేశాడు. నడుచుకుంటూ వెళ్ళాను వాళ్ళ దగ్గరికి. స్పందన, స్ఫూర్తి, తనే లిల్లీ అని నా వైపు చూపించాడు. హలో అంటున్న నా మాట నోట్లోనే ఆగిపోయింది వాళ్ళిద్దరిలో ఒక అమ్మాయిని చూసి. ఎవరు రౌద్రాయమే అంది స్ఫూర్తి పళ్ళు పటపట్లాడిస్తూ. హలో లిల్లీ అని అంది స్పందన. స్ఫూర్తి అంటే ఎవరో కాదు, నాతో నిన్న గొడవ పెట్టుకున్న టిక్కు టిక్కు పాపనే. నన్ను చంపేసేలా చూస్తోంది అప్పటికే. నాకు అర్థమైంది ఇది నన్ను ఏదో ఒకటి చేసేదాకా వదిలిపెట్టదని. హలో మేడమ్స్ అని ఇద్దరిని చూశాను. ఇక చాలు, నేను టైర్డ్ అయ్యాను అని అంది స్పందన.
ఓకే వెళ్దాం లోపలికి అని అన్నాడు రౌద్ర. నలుగురం ఇంట్లోకి నడిచాం. టిక్కు టిక్కు పాప అదే స్ఫూర్తి మహాతల్లి మాత్రం నన్ను చూపులతో చంపేసేలా ఉంది. తేడాగా లేకుండా ఒకేలా చూస్తుంది. నేను తప్పించుకొని రౌద్ర వెనక వెళ్ళాను. స్పందన తన గదిలోకి వెళ్ళిపోయింది. లిల్లీ కమ్ అని ముందుకు నడిచాడు. అదేంటి రౌద్ర, తను ఎందుకు నీతో పాటు? తను జస్ట్ ఒక ఎంప్లాయ్ అని అంది స్ఫూర్తి. నాకు కాలింది అరికాల్లో నుంచి. షటప్ స్ఫూర్తి, తనని ఎంప్లాయ్గా పిలవలేదు, నా ఫ్రెండ్గా ఇన్వైట్ చేశాను అని చెప్పాడు. కోపం వచ్చిందేమో అయ్యగారికి. అతని ముక్కు ఎర్రబడింది. కోపంలో కూడా క్యూట్గా ఉన్నాళ్లే. నన్ను సపోర్ట్ చేస్తుంటే భలే నచ్చింది నాకు. నా వైపు రుసరుసలాడుతూ చూసి విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయింది టిక్కు టిక్కు పాప అలియా స్ఫూర్తి. పదా సీరియస్గా చెప్పి నడిచాడు ముందుకి. ఇదేం గోల్రా అయ్యా, నువ్వే స్వీట్గా పిలిచి వస్తాను అంటే నా కోసమేనా అని ఆశ్చర్యంగా అడిగి ఇప్పుడేమో మాడిపోయిన చపాతీ ముఖం పెట్టి పదా అంట పదా. చిచి పోలికేం బాలేదు, తెల్లగా ఉన్నావు కాబట్టి దోసపిండి ముఖం వేసుకుని పదా అంట. నాకు ఉక్రోషం ఆక్రోషం పొంగుకొచ్చింది. ఇంచు కూడా కదలలేదు అక్కడి నుంచి. నాలుగు మెట్లెక్కి వెనక్కి చూశాడు. నేను ముఖాన్ని సీరియస్గా పెట్టాను. హైనాస్ కమ్ విత్ మీ పిలిచాడు మృదువుగా. ఆ ఇదే కదా నేను కోరుకునేది. ఇన్నర్లో డ్యాన్స్ వేసుకొని నడిచాను మా రాక్షస్ వెంట. స్వర్గాన్ని తలపించేలా ఉన్న తన గదికి వెళ్ళాం. సార్ నన్ను పిలిచారు, ఏదైనా ముఖ్యమైన విషయమా? ఇక నా నోట్లో నుంచి మాట రాలేదు. షర్టు బటన్స్ తీస్తున్నాడు అతను. నా కళ్ళు పెద్దవయ్యాయి. గొంతులో గుటకపడింది అతని పనులకి. నా వైపు ఒక్కొక్క అడుగు వేస్తుంటే గట్టిగా కళ్ళు మూసుకుని వెనక్కి తిరిగిపోయాను. నా కళ్ళకు చేతులు అడ్డు పెట్టుకున్నాను. నన్ను దాటుకుని వెళ్ళినట్టే ఉంటే నా చేతి వేళ్ల మధ్యలో నుంచి ఒక కన్ను తెరిచి చూశాను. హ్యాంగర్కి ఉన్న టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళాడు రౌద్ర. చేతులు తీసేసి ఊపిరి పీల్చుకొని నన్ను నేను తిట్టుకున్నా అనవసరంగా కంగారు పడినందుకు. గదంతా చూస్తున్నా. ఎంత మంచి టేస్ట్ మా రాక్షస్ది, అంతే నీట్నెస్. ఒకచోట డ్రాయింగ్ బోర్డ్ కనిపించింది. దాని మీద తెర ఉంది. దగ్గరికి వెళ్ళాను. ఈ టాలెంట్ కూడా ఉందా అయ్యగారికి? ఆ తెరని తొలగించి ఏముందో చూడాలని అనిపించింది. వెంటనే వాష్రూమ్ వైపు చూశాను. ఇంకా రాలేదు తను. సినిమాల్లో చూపించినట్టుగా స్లో మోషన్లో నేను తెర తీయడం, నా చెయ్యి తనొచ్చి టక్కున లాగేయడం, ఇదంతా ఎందుకని చటుక్కున తెర తీసేశాను. అక్కడ ఉన్న పెయింటింగ్ చూసి నాకు నోట మాట రాలేదు. నేను ఇలా ఎప్పుడున్నాను? అది చీరలో. అసలు నేనేనా ఇంత అందంగా ఉన్నానా అనిపించింది నాకు. ఆ పెయింటింగ్ చూస్తుంటే నాకే సిగ్గేస్తోంది. అలా గీశాడు నన్ను.
నన్నెలా చూడాలనుకుంటున్నాడో అర్థమైంది. నా మీద తన ఫీలింగ్స్ అర్థమైంది. నెక్స్ట్ ఇంకో పేపర్ తెరిచాను. నేను తను ఇద్దరి పొజిషన్ చూసి అలజడి నాలో. వెంటనే తెర దించేశాను. అరచేతులు చల్లగా అయిపోయాయి. నా బుర్ర నిండా ఎన్నో ఆలోచనలు. తనొచ్చింది కూడా చూడలేదు నేను. తడి టవల్ నా ముఖం మీద విదిలించాడు. నీటి తుంపరిలు నా ముఖం మీద పడి నన్ను ఈ లోకంలోకి తీసుకువచ్చాయి. తన్ని చూడాలంటే ఎప్పుడూ లేని ఫీలింగ్. అప్పటి వరకు తన కళ్ళలో కళ్ళు పెట్టి చూసే నేను ఇప్పుడు చూడలేకపోతున్నాను. హైనస్ వెళ్దామా అని అడిగాడు. తలూపాను తలదించుకొని. నా నడుము చుట్టూ రెండు చేతులు వేసి నన్ను దగ్గరికి లాక్కున్నాడు. ఇదేమీ కొత్త కాదు నాకు, కానీ ఇప్పుడు కొత్తగా ఉంది. ఏమైంది అని తలదించి నా తలని పైకి ఎత్తి అడిగాడు. అడ్డంగా తల ఊపాను. నువ్వేనా ఇది? ఈరోజు ఏదో అయింది. అదే లిల్లీ అనుకో, నన్ను ఈ పాటికి ఒక్క తోపు తోసేది. నేను వదలను అనుకో, కానీ తింగరది పిచ్చి పనులు చేస్తూ ఉంటుంది ఎప్పుడు. నన్ను పనిగట్టుకుని ఉడికిస్తున్నాడని అర్థమైంది. సార్ ముందు వదులుతారా, ఆ తర్వాత మాటలు ఎన్నైనా చెప్పొచ్చు అన్నా నేను. సైడ్స్ మళ్ళీ ఇచ్చాడు. బాబుగారు బ్లష్ అవుతున్నాడు. ఎందుకో నాకు తెలియలేదు. వదలండి మిమ్మల్నే అన్నాను మళ్ళీ. నా బుగ్గ మీద గట్టిగా తన పెదవులు ఆనిచ్చి వదిలేశాను నన్ను. నా ముఖాన్ని బుగ్గ రుద్దుకుని ముఖం చిరాగ్గా పెట్టుకున్నాను నేను. చిచి, ఎలా పుట్టావో ఏంటో, బొత్తిగా ఫీలింగ్స్ లేవు అన్నాడు ముఖాన్ని అదోలా పెట్టి రౌద్ర. లిల్లీ మాటలు కాస్త వింతగా డిఫరెంట్గా ఉంటాయి, కానీ మీకు తప్పకుండా నచ్చుతాయి. రౌద్ర బిహేవియర్ కాస్త క్యూట్గా రొమాంటిక్గా ఉంటుంది. ఇద్దరి లవ్ జర్నీ చాలా బాగుంటుంది, మిస్ అవ్వకండి. Thank you for watching this video. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే కదా నేను ఇంకా వీడియోస్ మంచిగా పెట్టగలను.